బ్రహ్మదేవుడు పూజార్హత ఎందుకు కోల్పోయాడు? పద్మపురాణం ప్రకారం బ్రహ్మదేవుడు లోక కళ్యాణం కోసం పుష్కర్ వద్ద ఒక యాగం చేయసాగాడు. అతని భార్య అయిన సరస్వతీదేవితో కలిసి ఈ యాగంలో కూర్చోవలసి ఉంది. కానీ సరస్వతీదేవి ఈ పూజకి ఆలస్యంగా వస్తుంది. పూజ సమయంలో దాటిపోతోందేమోనని బ్రహ్మదేవుడు స్థానిక గొర్రెల కాపరిని వివాహం చేసుకొని యాగానికి కూర్చున్నాడంట. కొంతసేపటికి సరస్వతీదేవి అక్కడికి చేరుకుంది. యాగంలో బ్రహ్మ పక్కనే ఉన్న మరో స్త్రీని చూసి ఆమె కోపం తెచ్చుకొని బ్రహ్మదేవుని శపించిందంట. ఈ లోక బ్రహ్మను మర్చిపోతుందని సరస్వతి శపించింది. అలాగే బ్రహ్మదేవుడిని ఎవరూ పూజించరాదని శపించింది సరస్వతీదేవి. సరస్వతి కోపాన్ని చూసి యాగం వద్ద ఉన్న దేవతలందరూ సరస్వతీదేవిని శాపాన్ని తొలగించమని కోరుతారు. కానీ ఇది అసాధ్యం. అయితే భూమి మీద బ్రహ్మదేవునికి ఒక గుడి మాత్రమే ఉంటుందని, అక్కడ మాత్రమే పూజలు అందుకుంటారని చెప్పి అమ్మవారు చెప్తారు. ఈ గుడిని ఎక్కడ నిర్మించాలనుకున్నా అక్కడ మొత్తం నాశనమైపోతుందని కూడా శపిస్తారట సరస్వతీదేవి. అంత కోపం వస్తుందంట అమ్మవారికి. ఇదన్నమాట బ్రహ్మదేవుడు పూజార్హత ఎందుకు కోల్పోయాడు అన్న విషయం. ఇంకోసారి ఇంకో కథ విందాం.